ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ న్యూస్ని కనుక ఒక్కసారి క్లియర్గా గమనించినట్టయితే ఇక్కడ ఏమని ఉందంటే, ఒక గొప్ప డీల్ ట్రంప్ మోదీకి ఇద్దాం అనుకున్నారు. కానీ మోదీ మాత్రం, అంటే ఇండియా, ఇప్పుడు ఇండియా అన్న మోదీ అన్న ఒకటే కదా, సో ఇండియా తోసిపుచ్చేసింది. అంటే ఎందుకు తోసిపుచ్చింది అంటే ఇక్కడ ట్రంప్కి ఎలా ఉందంటే నాలుగుకి నరం ఉండదు అంటారు చూసారా, అలాంటి ఒక సిచ్యువేషన్ ఇప్పుడు ట్రంప్ ఫాలో అవుతున్నాడు. ఏంటంటే తనకు నోటికొచ్చింది చెప్పుకుంటున్నాడు, తనకి ఇష్టమైనది చేసుకుంటున్నాడు, ఆ నన్ను ఎవడ్రా ఆపేది అన్నట్టుగానే తన సీన్ ఉందన్నమాట. అయితే మోదీ గారు ఒక్క ఫోన్ కాల్ చేయకపోవటం వల్ల మొత్తం పరిస్థితి తారుమారైపోయిందంట. అసలు ఏం జరిగింది, దీని వెనకాల అమెరికా కుట్ర ఏంటి, మన భారత్ దీన్ని వెంటనే ఎలా ఖండించింది అనేది కనుక చూసినట్టయితే దిమ్మ తిరిగిపోయే నిజాలైతే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని వినే ముందు జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చినట్టయితే మేము చాలా అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. ఈజీ అండర్స్టాండబుల్ వేలో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. Thank you for watching. అయితే అమెరికా భారత్ మధ్య జరగాల్సిన ఒక గ్రేట్ బిజినెస్ డీల్ ఎందుకు ఆగిపోయింది అనే అంశం పైన అమెరికా వాణిజ్య మంత్రి అయిన హోవార్డ్ లుట్నిక్ ఒక చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారిపోయాయి అనమాట. అంటే మోదీ గారు ఒక్క ఫోన్ కాల్ చేయకపోవటం వల్ల అంత పెద్ద నష్టం ఎలా జరిగింది అంటే అమెరికా వాళ్ళు అలాగే చెప్తున్నారు. మరి అంటే రష్యాతో మన భారత్కు సత్సంబంధాలను ఓర్వలేక అసలు ఆ కడుపు మంటతోని నోటికి వచ్చింది మాట్లాడుతున్నారు. తాజాగా ఈ లుట్నిక్ అనే వ్యక్తి ఎవరు అంటే వాణిజ్య మంత్రి, ఓకే, మినిస్టర్ అన్నమాట. అతను ఏమన్నాడంటే ఒక పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ, భారత్ అమెరికా ట్రేడ్ డీల్ సకాలంలో పూర్తి కాకపోవడానికి ప్రధానమైన కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే. ఎందుకంటే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి ఆయన ఒక్కసారి కూడా ఫోన్ చేయడు. ఎన్నో సందర్భాల్లో ట్రంప్ మాతో మీరు బిజినెస్ డీల్ చెయ్యండి అని చెప్తారు ఆయన, కానీ మోదీ గారి దగ్గర నుంచి ఒక్కసారి కూడా రెస్పాన్స్ రాదు. రెస్పాన్స్ రాకపోతే రాకపోయింది, కనీసం ఒక ఫోన్ కాల్ అయినా చెయ్యాలి కదా. డొనాల్డ్ ట్రంపే స్వయంగా డీల్స్ ను క్లోజ్ చేసే నాయకుడు, ఎదుటి పక్ష నేత నేరుగా సంప్రదించినప్పుడే ఆయన ఒప్పందాలను ఖరారు చేస్తారు. అలాంటి అధ్యక్షుడిని కూడా మోదీ గారు పట్టించుకోలేదు అంటే ఇంక మేమేం చేస్తాం, అందుకనే డీల్ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా దీనిపైన మన భారత్ కూడా వెంటనే స్పందించింది అనమాట. అంటే అసలు వాళ్ళు ఏమంటున్నారంటే, భారత్తో ఒప్పందం మొదట జరుగుతుందని మేము అనుకున్నాము, కానీ మోదీ నుంచి కాల్ రాకపోవడంతో ఆ సమయాన్ని ఇతర దేశాల ఒప్పందానికి మేము ఇచ్చేసాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చాలా పెద్ద సెన్సేషనల్ న్యూస్ గా మారింది. ఇండియా టుడే ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి సంబంధించి చాలా అంటే చాలా ఆర్టికల్స్ అయితే రాశారనమాట. దానికి సంబంధించి ఏంటి నిజాలు అంటే, భారత పక్షం నేరుగా మాట్లాడటానికి కొంత అసౌకర్యంగా మారిందని, ఆలోపు అమెరికా, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం వంటి దేశాలతో వేగంగా చర్చలు జరిపి ఇంకా వాళ్ళకి బిజినెస్ డీల్స్ కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పేసి ఈ టుట్నిక్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, వాణిజ్య మినిస్టర్, అతను చెప్పాడనమాట. ఓకే, అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, మీరు చేరుకోవాల్సిన అంటే మీరు ఎక్కాల్సిన ట్రైన్ జీవితకాలం లేటు అంటారు చూసారా, మీరు రాలేదు డీల్కి, మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం ఆ డీలు, మీరు డీల్ మిస్ అయ్యారు తూచ్ అని చెప్పి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అనమాట. అప్పటికే రైలు స్టేషన్ నుంచి బయలుదేరిపోయింది. ఇతర దేశాలు అప్పటికే ఖరారైన షరతులు మార్చడానికి భారత్ ప్రయత్నించడం అంటేట మనం భారత్ ప్రయత్నించడం తప్పంట. ఏంటంటే వాళ్ళ ఉద్దేశం, మన భారత్ సకాలంలో ఫోన్ చేయకుండా అలాగే పక్కకి అంటే ఇగ్నోర్ చేసేసిందంట. అంటే సర్లే అని అందిట. అయితే ఆ టైంలో ట్రంప్ గారు పాపం మిగతా దేశాలన్నిటికీ కూడా వాణిజ్యాపరంగా డీల్స్ ఇచ్చారంట. అయితే తర్వాత డీల్స్ వచ్చిన తర్వాత మరి నాకు డీల్స్ ఇవ్వలేదేంటి అని మోదీ గారు అడిగారంట. అడిగితే మేమెందుకు ఇస్తాము, మీరు తీసుకోవాల్సిన టైంలో కదా తీసుకోవాలి అని చెప్పేసి అతను చెప్తున్నాడు. అంటే ఇక్కడ వాళ్ళు ఎంత వేగ్గా ఫేక్గా మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించి మన భారత్ కూడా ఏం కామ్గా ఏమీ ఊరుకోలేదన్నమాట. దానికి సంబంధించి చాలా రిటాలియేషన్ ఇచ్చింది. దానికి ఎవరు ఏం చెప్పారనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, భారత స్పోక్స్ పర్సన్ అయిన రణ్ధీర్ జైస్వాల్ లుట్నిక్ క్లెయిమ్స్ ని పూర్తిగా ఖండించారు. మీరు ఒక చర్చ పెట్టేసేసి పాడ్కాస్ట్ లో మీరు చెప్పాలనుకున్నది మీరు చెప్పకండి, మీరు చేయాల్సింది మీరు చెయ్యకండి, మొత్తం నిజ నిజాన్ని మాత్రమే బయటకు పెట్టండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో లాస్ట్ టైం మన మోదీ గారు మన ట్రంప్కి ఎప్పుడు కాల్ చేశారంటే డిసెంబర్ 12, 2025. ఓకే, ఆయన సోర్సెస్ నుంచి చెప్పడం జరిగింది. Bharat balanced and mutual trade deal కోసం ఎప్పుడు కమిటెడ్ గానే ఉంటుంది. మీ అసలు చేయలేదు మోదీ గారు, కానీ ఇప్పుడు ఎందుకు చేయలేదు అంటే ఆల్మోస్ట్ 8 టైమ్స్ ఆయన ఫోన్ చేశారు. ఆ 8 టైమ్స్ లో ఆయన ఫోన్ చేసినప్పుడు ఆయన ఎందుకు మాట్లాడలేదు? ఫ్రెండ్స్, మీకు ఇంకొక విషయం చెప్తా. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం తెలుసా? కరెక్ట్గా 2-3 రోజుల క్రిందట ఇదే డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన చక్కగా ఆయనకు సంబంధించిన ఒక స్పెషలైజ్డ్ ఫ్లైట్ లో నుంచుని మీడియాతో ఇంటర్వ్యూ ఇస్తూ నన్ను మోదీ ఒకటి అడిగాడు, sir may I see you please అంటూ సార్ అన్న మాట మాట్లాడాడు. అంటే ఏంటంటే మనం లిటరల్ గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేహి అని మాట్లాడుతున్నాం అంటే దాని అర్థం అదే. లేకపోతే sir may I see you please, మిమ్మల్ని చూడొచ్చా అని ఎందుకంటాడు అంటే అక్కడ భారత్ని తక్కువ చేయటం. అంతేకాకుండా భారత్ 68 అపాచీస్ ని ఆర్డర్ చేసింది, మేము ఇవ్వలేకపోయామని చెప్పడం జరిగింది. మరి అప్పుడు మరి మోదీ గారు మాట్లాడినట్టే కదా ఫోన్ చేసి. ప్లస్ అక్కడ ఇంకొక పెద్ద అబద్ధం ఏంటంటే మన భారత్ 68 అపాచీస్ ఆర్డర్ చేయలేదు, కేవలం 28 మాత్రమే చేసింది. ఆ 28కి సంబంధించిన డెలివరీ కూడా అవ్వలేదన్నమాట. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే అసలు మన మోదీ గారు ఎందుకు కాల్ చేయటం లేదు, ఎందుకు చేసి ఉండరు అనేది కనుక చూస్తే ఇక్కడ చాలా స్ట్రాంగ్ రీజన్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మోదీతో ఎప్పుడైనా సరే పర్సనల్ గా కాల్ జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా మిస్ఇంటరప్ట్ అవుతోంది. అంటే మోదీ గారు ఏమంటారంటే ఆయన పాపం మాట్లాడతారు, ఆయన మాట్లాడతారు, సో మళ్ళీ తిరిగి ట్రంప్ కు మాట్లాడతారు. అంటే వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు రెండు దేశ అధ్యక్షులు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ మధ్య ఒక కాన్వర్జేషన్ జరుగుతుంది. ఆ కాన్వర్జేషన్ ప్రకారమే సబార్డినేట్స్ వర్క్ చేస్తారు, అంటే వాళ్ళ కింద ఉన్న మినిస్టర్స్ కానీ వాళ్ళు కానీ పనిచేస్తుంటారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ట్రంప్ చెప్పే అబద్ధాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. అందుకనే మోదీ గారు ఈసారి ఫోన్ ని అవాయిడ్ చేశారు. ఎందుకని అంటే ఫస్ట్ పాయింట్, మరి అమెరికా వాళ్ళు మొన్నటి వరకు ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ అయితే ఎక్కిన ప్రతి స్టేజ్ లో కూడా పాకిస్తాన్ అలాగే భారత్ యుద్ధం నేనే ఆపించాను, భారత్ యుద్ధం నేనే ఆపించాను అని ఒకటి కాదు రెండు కాదు ఆయన నోటితో ఆయనే నేను 35 సార్లు చెప్పాను అని చెప్పడం జరిగింది. 35 సార్లు చెప్పినప్పుడు మన భారత్ కనీసం 5 సార్లు అయినా ఖండించి ఉంటుంది. అయినప్పటికీ మళ్ళీ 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 రెచ్చగొడుతున్నట్టుగా అదే మాట మాట్లాడడం అయిపోయిందా. రెండో పాయింట్ ఏంటంటే నిన్న కాక మొన్న sir please may I see you అని ఈ మాట కూడా చెప్పడం జరిగింది. అక్కడ 68 అపాచీల గురించి ప్రధానమంత్రి మోదీ గారు మాట్లాడలేదు, కొన్నది 28 మాత్రమే. Sir may I see you please అన్న విషయం కూడా ఆయన చెప్పలేదు. ఓకే, మూడోది ఏంటంటే ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ప్రతిసారి కూడా కాల్స్ విషయంలో ఆయన ట్రాప్ చేసేస్తున్నారు అనమాట. అందుకనే మన ప్రధానమంత్రి మోదీ ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇటువంటి డొనాల్డ్ ట్రంప్ ట్రాప్ లో పడకుండా ఉండటం కోసమే బహుశా ఈసారి అంటే ఈ జనవరిలో ఆయనకి ఫోన్ చేసి ఉండకపోవచ్చు అంటూ కొంతమంది అనలిస్టులు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకనంటే బైలాటరల్ మీటింగ్ అంటారు, అంటే ద్వైపాక్షిక చర్చలు అంటారు. ద్వైపాక్షిక చర్చలు జరుగుతాయి, కానీ ఏకపక్ష నిర్ణయం తీసుకుంటాడు ట్రంప్. ఆ నిర్ణయాన్ని పోని మాట్లాడిన వ్యక్తితో చెప్తాడంటే అది ఉండదు, మళ్ళీ ఏది ఉండదు. సో మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే ట్రంప్ ట్రాప్ లో పడకుండా ఉండటం కోసమే ఇదంతా కూడా మన మోదీ గారు చేస్తారు. అయినా మన మోదీ గారు 8 సార్లు ఫోన్ చేశారంటండి. మన భారతదేశపు ministry of external affairs spokesperson కూడా ఇదే విషయం చెప్పారు. అయినప్పటికీ కూడా వాళ్ళు తోచింది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఎక్కడికక్కడ మన భారత్ని నెగిటివ్ చేయటము, ఏదో ఒక రకంగా వేలు పెట్టి కెలకటము ఇలాంటివన్నీ చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, అది జరిగిన విషయం. మరి ఇప్పుడు ఈ ఒక్క ఫోన్ కాల్తోనే పరిస్థితి మారిపోయిందా అంటే ఇది కేవలం ట్రంప్ గారి క్రియేషన్ అన్నమాట. అంటే మనకి మన భారత్కి ఎందుకు, మీరు ఎందుకు భారత్కి ఇవ్వటం లేదు అంటే దీని వెనకాల ఉన్న ఒక అంటే వాళ్ళ